Hi there, how are you doing? I hope you're doing good. You're watching et chat YouTube channel. My name is Prasad. Friends, today in this video session, I'm going to explain one of the important and useful advanced spoken English concepts. Friends, ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్న ఏదైతే ఈ పర్టికులర్ కాన్సెప్ట్ ఉందో ఒకే ఒక ఎగ్జాంపుల్ని బేస్ చేసుకొని అంటే ఏ టైప్స్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఒకసారి ఆ ఎయిట్ సెంటెన్సెస్ చూడండి, నోటీస్ చేయండి. All right, so if you notice here all these eight statements, మీరు ప్రాక్టీస్ చేశారని నేను అనుకున్నాను, మీరు ప్రాక్టీస్ చేశారని నేను అనుకుంటున్నాను, మీరు ప్రాక్టీస్ చేస్తారని నేను అనుకున్నాను, మీరు ప్రాక్టీస్ చేస్తారని నేను అనుకుంటున్నాను, మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని నేను అనుకున్నాను, మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని నేను అనుకుంటున్నాను, అండ్ మీరు ప్రాక్టీస్ చేస్తున్నారని నేను అనుకున్నాను, మీరు ప్రాక్టీస్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ ఎయిట్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా సిమిలర్గా ఉన్నట్లు మీకు అనిపిస్తూ ఉండొచ్చు. But if you notice the difference among all the statements clearly చూడండి, వన్ అండ్ టూ, ఈ టూ ఎగ్జాంపుల్స్ చూడండి. మీరు ప్రాక్టీస్ చేశారని, మీరు ప్రాక్టీస్ చేశారని ఇక్కడ వరకు సిమిలర్గా ఉంది. బట్ నేను అనుకున్నాను, నేను అనుకుంటున్నాను. And third and fourth example ఒకసారి చూడండి. మీరు ప్రాక్టీస్ చేస్తారని, మీరు ప్రాక్టీస్ చేస్తారని ఇక్కడ వరకు కూడా మనకు సిమిలర్గా ఉంది. వేరస్ నేను అనుకున్నాను, నేను అనుకుంటున్నాను మీన్స్ మీరు ప్రాక్టీస్ చేశారని, మీరు ప్రాక్టీస్ చేస్తారని. And fifth and sixth example చూడండి. మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని, మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని నేను అనుకున్నాను, నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని. లాస్ట్ సెట్ ఆఫ్ ఎగ్జాంపుల్స్, మీరు ప్రాక్టీస్ చేస్తున్నారని, మీరు ప్రాక్టీస్ చేస్తున్నారని, నేను అనుకున్నాను, నేను అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మనకు సెంటెన్సెస్ ఉన్నాయి. మరి వీటిని ఇంగ్లీష్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలో ఇప్పుడు మనం వన్ బై వన్ చూద్దాం. రైట్, ఫస్ట్ ఎగ్జాంపుల్, మీరు ప్రాక్టీస్ చేశారని నేను అనుకున్నాను. సో ఇక్కడ మనకు టూ సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఏంటవి? మీరు ప్రాక్టీస్ చేశారని అనేది ఒక సిచ్యువేషన్, నేను అనుకున్నాను అనేది సెకండ్ సిచ్యువేషన్. అంటే ఈ టూ సిచ్యువేషన్స్ కూడా మనకు పాస్ట్ టెన్స్ని అయితే డిస్క్రైబ్ చేస్తున్నాయి. నేను అనుకున్నాను అంటే గతంలో అనుకున్నాను, మీరు ప్రాక్టీస్ చేశారని అంటే గతంలోనే చేశారని. సో అనుకున్నాను. మనం ఇంగ్లీష్లో ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు ఈ సెకండ్ స్టేట్మెంట్ని అయితే బిగినింగ్ ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. నేను అనుకున్నాను, I thought. I thought అంటే నేను అనుకున్నాను. ఏమని? మీరు ప్రాక్టీస్ చేశారని. I thought you had practiced. I thought you had practiced అంటే మీరు ప్రాక్టీస్ చేశారని నేను అనుకున్నాను. అండ్ సెకండ్ ఎగ్జాంపుల్ చూడండి, మీరు ప్రాక్టీస్ చేశారని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ మీరు ప్రాక్టీస్ చేశారని అనే ఈ ఫస్ట్ స్టేట్మెంట్ are situation ఈ ఫస్ట్ ఎగ్జాంపుల్కి సిమిలర్గా ఉంది. బట్ ఈ సెకండ్ సిచ్యువేషన్ చూడండి, నేను అనుకున్నాను అంటే గతంలో అనుకున్నాను, నేను అనుకుంటున్నాను అంటే ప్రజెంట్ అనుకుంటున్నాను. సో ప్రజెంట్ అనుకుంటున్నాను కాబట్టి దీన్ని మనం ఇంగ్లీష్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తామో చూడండి. మీరు ప్రాక్టీస్ చేశారని అనేదాన్ని మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో అయితే ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. నేను అనుకుంటున్నాను, I think. నేను అనుకుంటున్నాను, I think. మీరు ప్రాక్టీస్ చేశారని, you have practiced. I think you have practiced అంటే మీరు ప్రాక్టీస్ చేశారని, రీసెంట్గానే చేశారని నేను అనుకుంటున్నాను ఇప్పుడు. సో ఇలా మనం past perfect tense, simple past and present perfect tense, simple present tense. Okay friends, ఇప్పుడు థర్డ్ ఎగ్జాంపుల్ చూద్దాం. మీరు ప్రాక్టీస్ చేస్తారని నేను అనుకున్నాను. మీరు ప్రాక్టీస్ చేస్తారని నేను అనుకున్నాను అంటే ఇక్కడ నేను అజ్యూమ్ చేశాను మీరు ప్రాక్టీస్ చేస్తారని. సో నేను అనుకున్నాను అనేది అగైన్ పాస్ట్ని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి I thought, నేను అనుకున్నాను. I thought ఏమని అనుకున్నాను? మీరు ప్రాక్టీస్ చేస్తారని. I thought you would practice. I thought you would practice అంటే మీరు ప్రాక్టీస్ చేస్తారని నేను అనుకున్నాను. I thought you would practice. And fourth example చూద్దాం. మీరు ప్రాక్టీస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఈ ఫోర్త్ ఎగ్జాంపుల్ కూడా చూడండి, మీరు ప్రాక్టీస్ చేస్తారని అనేది థర్డ్ ఎగ్జాంపుల్లో సేమ్ ఉంది అండ్ మీరు ప్రాక్టీస్ చేస్తారని ఫోర్త్ ఎగ్జాంపుల్లో కూడా సేమ్ ఉంది. బట్ ఇక్కడ నేను అనుకుంటున్నాను అనేది ప్రజెంట్ టెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి I think. I think అంటే నేను అనుకుంటున్నాను. ఏమని? మీరు ప్రాక్టీస్ చేస్తారని. ఎప్పుడు? ఫ్యూచర్లో, ఇప్పుడు కాదు. I think you will practice. I think you will practice అంటే మీరు ప్రాక్టీస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ ఫిఫ్త్ ఎగ్జాంపుల్, మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని నేను అనుకున్నాను. మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ చేసేసి ఉంటారని నేను అనుకున్నాను. సో ఇక్కడ కూడా నేను అనుకున్నాను అనేది పాస్ట్ టెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది. మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని అంటే గతంలోనే మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని నేను అనుకున్నాను. నేను అనుకున్నాను, I thought. I thought ఏమని అనుకున్నాను? మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని. I thought you would have practiced. I thought you would have practiced అంటే మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని నేను అనుకున్నాను. అండ్ సిక్స్త్ ఎగ్జాంపుల్, మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని నేను అనుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్, ఈ సిక్స్త్ ఎగ్జాంపుల్ చూడండి. మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని అనేది ఫిఫ్త్ ఎగ్జాంపుల్లో ఉంది, పాస్ట్ టెన్స్లో ఎక్స్ప్రెస్ చేస్తాం. మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని సిక్స్త్ ఎగ్జాంపుల్లో ఉన్నప్పటికీ నేను అనుకుంటున్నాను అనేది ప్రజెంట్ టెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి దీన్ని మనం ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్లో అయితే ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. నేను అనుకుంటున్నాను, I think, నేను అనుకుంటున్నాను, I think ఏమని? మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని ఫ్యూచర్లో. I think you will have practiced, I think you will have practiced అంటే మీరు ప్రాక్టీస్ చేసేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. అండ్ సెవెంత్ ఎగ్జాంపుల్, మీరు ప్రాక్టీస్ చేస్తున్నారని నేను అనుకున్నాను. మీరు ప్రాక్టీస్ చేస్తున్నారని నేను అనుకున్నాను. సో ఇక్కడ కూడా నేను అనుకున్నాను అనేది ఏ టెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది? పాస్ట్ టెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది. మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు అనేది కంటిన్యూస్ టెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది. మరి ఏ కంటిన్యూస్ టెన్స్ ఎక్స్ప్రెస్ చేస్తామంటే అయితే past continuous tense or past perfect continuous టెన్స్ని అయితే ఎక్స్ప్రెస్ చేయొచ్చు. ఎందుకంటే పాస్ట్ టెన్స్ మనకు ఓన్లీ టూ కంటిన్యూస్ టెన్సెస్ ఉన్నాయి కాబట్టి. నేను అనుకున్నాను, I thought, నేను అనుకున్నాను ఏమని? మీరు ప్రాక్టీస్ చేస్తున్నారని. I thought you were practicing, past continuous tense. I thought you had been practicing, past perfect continuous tense. So ఇలా మనం మీరు ప్రాక్టీస్ చేస్తున్నారని అనేదాన్ని both past continuous tense and past perfect continuous టెన్స్లో express చేయొచ్చు. I thought you had been practicing or I thought you were practicing. And last example here, మీరు ప్రాక్టీస్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. మీరు ప్రాక్టీస్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను, నాకేం తెలుసు మీరు ప్రాక్టీస్ చేయట్లేదని. సో ఇలా చెప్తూ ఉంటాం మనం జనరల్గా. బట్ if you notice, నేను అనుకుంటున్నాను అనేది ఏ టెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది? ప్రజెంట్ టెన్స్ని అయితే రిప్రజెంట్ చేస్తుంది. నేను అనుకుంటున్నాను, I think, నేను అనుకుంటున్నాను ఏమని? మీరు ప్రాక్టీస్ చేస్తున్నారని. I think you are practicing or I think you have been practicing. So here you are practicing అనేది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది. You have been practicing అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని అయితే రిప్రజెంట్ చేస్తుంది. బోత్ ఇక్కడ present continuous tense and present perfect continuous టెన్స్ని కూడా యూజ్ చేయొచ్చు. I think you have been practicing and I think you are practicing. So friends, ఈ విధంగా అయితే ఈ ఆల్ ఎయిట్ స్టేట్మెంట్స్ని ఇంగ్లీష్లో ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మోర్ ఓవర్, ఎవరైతే ఈ పర్టిక్యులర్ వీడియోని ఇప్పటి వరకు ఎండ్ వరకు చూసారో వారికి నేను ఒక పీడిఎఫ్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. పీడిఎఫ్ ఇన్ the sense ఈ పర్టిక్యులర్ ఎయిట్ ఎగ్జాంపుల్స్కి రిలేటెడ్గా six types means positive, positive question, negative, negative question, W H P Q and Y N Q, వీటికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ప్రొవైడ్ చేయాలని అనుకుంటున్నాను. సో ఎవరైతే కావాలనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు. That's it for today friends. Happy learning and thanks for watching.